ఎందుకు ఇప్పుడు నన్ను చూపిస్తాను?
రెడీనా?
All set.
ఎక్కడికి?
కసాపురం.
కస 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 కసపురమా?
దేవుణ్ణి అట్లా చేసినావనుకో నీకుంటుంది వాచ్. అంతే. మా అమ్మ దగ్గర అని చెప్తా ఇప్పుడు. కొత్త రకంగా ఇట్లనే తినాల చూడు. ఇడ్లీ వేసి దాన్ని దాంట్లోనే తినాల చూడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
సింధు చెప్పింది నువ్వు, చేసింది నువ్వు, వేసింది నువ్వు.
కొత్త రకంగా ఇట్లా. ఇంకా మీకు ప్లేట్లే అవసరం లేదు. ఆ ప్లేట్లేకిను మా ఆయన ప్లేట్లేకి వేసి ఇంకా మిగిలిన ఇడ్లీలు దాంట్లోనే పెట్టుకొని చట్నీ వేసుకొని తింటాం. ఎంత బాగుంది చూడు టిప్పు. మళ్ళీ అట్లా నీళ్ళు పోసుకొని తాగేస్తుంది.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
తాగేసి మళ్ళీ దాంట్లో చేతులు కడుక్కుంటుంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అట్లా ఇప్పుడు తాగుతుంది చూడు,
చేయలేం కడుక్కోదు.
చేతులు కడుక్కోదు ఇంక అట్లా నాకేయడమే. నువ్వు చెప్పుమా, ఎక్కడ పోతానమ్మా చెప్పు.
కసాపురానికి పోతున్నాము.
అమ్మ గుండు కొట్టించే, అమ్మ గుండు కొట్టించే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంత నేను కొట్టించేకి
వచ్చేటప్పుడు చూడు ఇట్లా చందనం వేసుకొని
బాస్ మొట్ట బాస్
అంతలే
టిండి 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 అని వస్తుంది. అసలు గిడేయమంటే నువ్వు ఊగుతానవేంది?
అట్లే మళ్ళీ
అట్లే ఊగలంట చూడండి గిడ వేసేటప్పుడు.
నా నా ఫోటోలు తీస్తా.
కసాపురం పోయేసి వస్తాము, వచ్చేటప్పుడు మీకు సర్ప్రైజ్.
ఏం సర్ప్రైజ్?
అమ్మ
మొట్ట బాస్.
అంత లేదు.
గుండు కొట్టిస్తాను వద్దా?
దీన్ని కొట్టిస్తా, దీన్ని కొట్టిస్తా.
అమ్మమ్మ నాకి గుండు.
నీకు కాలరా?
కొట్టమ్మా.
సరే
నాన్న
హాయ్ చెప్పు. హాయ్.
మేము మాల్కి వెళ్తున్నా, మళ్ళా
మాల్ మాల్కి అవై
మాల్కి వెళ్తున్నా, మళ్ళీ వచ్చి తింటా. బువ్వ వచ్చి అమ్మమ్మ గుండు కొట్టించుకుంటాను, గుండు కొట్టించుకుంటాను.
ఎవరు ఎవరు గుండు కొట్టించుకుంటారే? మోసం చేస్తావే నువ్వు.
చెప్పు మళ్ళా హాయ్.
ఇప్పుడు నేను మేము గుడికి వెళ్తూ గుడికి వెళ్ళి అమ్మ గుండు కొట్టించుకుంటాంది.
ఉండుమా.
నువ్వు కొట్టించుకుంది ఇద్దరు తల్లి కూతురు.
తల్లి కూతురు తండ్రి అందరు ముగ్గురు కొట్టించుకోండి గుండ్లు.
మా అమ్మ బ్యాగ్ చూడండి, స్లింగ్ బ్యాగ్.
ఏమైంది చూడండి ఎంత బాగుంది.
బెంగళూరుకి వచ్చినప్పుడు ఒక ఇది పార్కుకి పోయింటిమి, ఆ బెంచ్ దగ్గర
పార్కులో చిక్కిందా?
పార్క్ లో చిక్కింది తెచ్చుకోనింది అమ్మ.
తెలుగుదానా ఏమే మీ అమ్మ కంటే అడ్డం పుట్టిందాను ఉన్నట్టున్నావు నువ్వు.
నువ్వు చెప్పురా కన్నా, నువ్వు చెప్పురా.
తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ సాయంత్రం అయిందా? ఇదే జీవితం. మనిషన్నాక కూసింత కళాపోసన ఉండద్దా?
మా అమ్మ అయితే అప్పుడే ఆడ చూడు గుడికి రామ్మా, గుడికి పోయి దర్శనం చేసుకొద్దామంటానే బొమ్మలు కొనుక్కునే పోతాను అమ్మ. ఏమ్మా బొమ్మలు కొనేకి పోతున్నావు? మా నిన్నే తిట్టాను వాళ్ళ
నన్ను తిడతాను సొంగదానా.
ఆడ టికెట్ తీసుకొని పో, మధ్యలో దూరుతుంది, టికెట్ తీసుకొని పోవాల, అది అక్కడ టికెట్ తీసుకొని లోపల పోవాల.
గమ్మునుండు, నన్ను లోపల చెప్తాను. నోరు మూసుకొని రా, నాకు తెలియనట్లు చెప్తావు.
మధ్యలో ఆ గేట్ లో నుంచి దూరుతాంది.
రాజు
నేను చెప్పుమా దర్శనం ఎట్లయిందో చెప్పు.
దర్శనం సూపర్గా అయిందండి, బాగా అయింది దర్శనము. కొబ్బరి తింటాను.
ఇది ఏ ఊరు?
గుంతకల్లు, గుంతకల్లు,
ఏం ఫేమస్ ఇక్కడ?
కసాపురం. ఇది
ఏం ఫేమస్ ఇక్కడ?
గుంతకల్లు దగ్గరే కసాపురం. కసాపురంలో గుంతకల్లే ఫేమస్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
గుంతకల్లో కసాపురం ఫేమస్.
ఆయమ్మ కాకలేదు అందుకు అట్లా మాట్లాడతాను. నేను అట్లా మాట్లాడతాను. మేము అప్పుడు వచ్చినప్పుడు కోతి అమ్మని కోతి అమ్మ వచ్చి బాగా పిసికింది అమ్మని, తల తల మీద కూర్చొని కూర్చొని బాగా పిసికింది.
తల మీద కూర్చోండి.
పిసికింది అనే కన్నా ఇట్లా బాగా ఆ నులిమింది అమ్మ, బాగా నులిమింది. ఈసారి ఏమని చేస్తుందేమని చూస్తా ఉంటే మీ ఏం చేయలే.
இந்த கோயில் என்னது, யாதானிக்கு ஃபேமஸ் ఈ గుడి பேய் ஓட்டுறதுக்கா?
కాదమ్మా, ఈ గుడి ఎందుకు మా ఫేమస్ అప్పట్లో?
ఆంజనేయ స్వామి శక్తిమంతుడు, చాలా శక్తి. మనం ఏమనుకున్నా నెరవేరుతాయి.
అని ఫేమస్ కాదు. అప్పట్లో ఆ దెయ్యాలు పట్టినోళ్ళని ఇడిపించే ఇడిపిస్తా అంటారు,
దయ్యాలని దయ్యాలు పట్టిన వాళ్ళని విడిపించేది ఈ దేవాలయము ఫేమస్.
ఫేమస్ అప్పట్లో. మా అమ్మకు అబ్బా, మా అమ్మ అయితే మా మా నా మా నాన్న అయితే ప్రతి నెల ఒకసారి ఇడిపించే పిలుచుకొస్తా అమ్మకి.
వాళ్ళు వచ్చి ఈడ వచ్చి నాకేం నాకేం లేదులే. ఈడ అట్ట దయ్యాలు విడిపించే వాళ్ళు చాలా మంది వస్తాండ్రి. వాళ్ళకి ఇక్కడ సేవ చేసుకొని ఇక్కడే నిద్ర చేసి దయ్యం వదిలించుకుని
మా అమ్మకైతే ప్రతి నెల ఇడిపిస్తాండే మా నాన్న పిలుచుకొని వచ్చి.
నాకేం నాకేం దయ్యం పట్టింది, నీ పట్టిందేమో చూడు.
నేను చేస్తా.
మేపుతా
ఇప్పుడు మేము మార్కెట్
మాలకేంద్ర పొద్దుటి నుంచి మాల మాల
మార్కెట్ అమ్మ కోసింది తన్న జుట్టు పడుతుంది.
మా అమ్మనైతే ఇప్పుడు కూడా కోతి నులిమేకొచ్చా.
దీన్ని వచ్చా దీన్ని అట్లే హాగా అగ్గు చేసుకుని దీన్ని
మా అమ్మ నులిమేకొచ్చాక మా అమ్మ మొహం చూస్తానే అదే భయపడి రివర్స్ గేర్లో పరిగెత్తది. ఒకసారి మేము వచ్చినప్పుడు అక్కడ ఎవరో దెయ్యం పట్టిన వాళ్ళు ఉండ్రి,
పిచ్చి పిచ్చివన్నీ చెప్పొద్దు సింధు.
ఏ ఉండిండ్రు కదమ్మా.
నా నా మీద వస్తానా ఇంతో
ఆ ప్రదర్శనలు చేస్తానే ముక్కొని బయటికి వచ్చేటప్పుడు రప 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 కొట్టింది మా అమ్మని, రప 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 కొట్టింది మా అమ్మని.
ఎందుకు ఎందుకు చెప్తావు మన
ఎందుకు కొట్టిందో తెలుసా? రప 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 కొట్టింది మా అమ్మని.
ఎందుకు కొడతా దీన్ని కొట్టిందేమో.
చంపలు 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 పగల కొట్టా మా అమ్మకి అప్పుడే.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మాకు ఆశ్చర్యం అయిపోయింది, ఏందబ్బా ఆ దయ్యం పట్టిన ఆమె మా అమ్మను వచ్చి కొట్టేదని. మళ్ళా తర్వాత తెలిసింది, ఈ అమ్మకు అప్పుడు దెయ్యం పట్టిండే కదా, ఆ దెయ్యము వచ్చిన ఆమెకు దెయ్యము ఇది అంట. అట్లా అందుకు రప్ప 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 వాంచి పాడేసింది. మా నాన్న చిక్కింది సందని చెప్పి వదిలేసిండే కొట్టని అని.
ఇది వదురుకత్తి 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 ఇది
అయిందా దర్శనమా?
మా అమ్మకు ఆకిలి అంటే
అంటే నీ కాదులు కదా, నా మీద చెప్తాను.
మితిగా.
రాజు.